సమస్యలు పరిష్కరించేంత వరకు ఈ సమ్మెను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలి. వెంటనే ఈ సమస్యలను అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. A P Anganwadi workers and helpers ఐక్యత. A P Anganwadi workers and helpers ఐక్యత. ఇట్లా క్రాస్ ఇది క్రాస్ అదంతా
గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేలు వేతనం ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేలు వేతనం ఇవ్వాలి. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా గుర్తించాలి. మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా గుర్తించాలి.
గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. ఇరవై ఆరు వేల వేతనం వెంటనే అంగన్వాడీలకి ఇరవై ఆరు వేతనం వెంటనే. A P Anganwadi workers and helpers union, A P Anganwadi workers and helpers union. అంగన్వాడీలకి గ్రాట్యుటీని, అంగన్వాడీలకి గ్రాట్యుటీని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీల గ్రాట్యుటీని, మినీ వర్కర్స్ మెయిన్ వర్కర్స్ గా, మినీ వర్కర్స్ మెయిన్ వర్కర్స్ గా, మినీ వర్కర్స్ మెయిన్ వర్కర్ వేతనం.
సింహపురికి అందాల శోభ కాంచీపురం మురుగన్ సిల్క్స్. నాలుగు అంతస్తుల మెగా ఫ్యామిలీ షాపింగ్ మాల్, అంతర్జాతీయ ఫ్యాషన్లతో ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి మన nellore లో. పెళ్లి పట్టు చీరలు కొనాలంటే ఇక్కడే కొనాలి, ఎందుకంటే నమ్మకమైన పట్టు ఇంకా అన్ని మగ్గం ధరలకే. కొత్త షోరూంలో సరికొత్త వెరైటీలు, one plus one, one plus two combo ఆఫర్లు, అన్ని రకాల వస్త్రాలపై భారీ తగ్గింపు ధరలు, కంచి పట్టు చీరలు కంచి మగ్గం ధరలకే. పండుగల షాపింగ్ ని మరింత ఆనందమయం చేసుకోండి. విచ్చేయండి సకుటుంబ వస్త్ర ప్రపంచం Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.
Workers and helpers union. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేలు వేతనం వేతనం సుప్రీం కోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేల వేతనం, గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా గుర్తించాలి. మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా గుర్తించాలి.
కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు. కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు. కనీస వేతనం కావాలి. ఇరవై ఆరు వేల వేతనం వెంటనే. అంగన్వాడీలకు ఇరవై ఆరు వేతనం వెంటనే. A P Anganwadi Workers and Helpers Union. A P Anganwadi Workers and Helpers Union. అంగన్వాడీలకి గ్రాట్యుటీని, అంగన్వాడీలకి గ్రాట్యుటీని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీల గ్రాట్యుటీని, మినీ వర్కర్స్ మెయిన్ వర్కర్స్ గా, మినీ వర్కర్స్ మెయిన్ వర్కర్స్ గా, మినీ వర్కర్స్ మెయిన్ వర్కర్ వేతనం.